పడ్డారు పోరాడారు నిలబడ్డారు రాజధాని కాపాడారు ఈరోజు మళ్ళీ ఆ రైతాంగం బాగుపడడానికి పనులన్నీ ప్రారంభించాం తప్పకుండా డిసెంబర్ మొదటి మొదటి వారం నుంచి పనులు ప్రారంభమవుతాయి ఇప్పటికే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పదహైదు వేల కోట్ల రూపాయలు మనకు కావలసిన డబ్బులని సమకూర్చారు అవన్నీ ఖర్చు పెడతాం అది అవుతానే ఇంకా డబ్బులు సమకూరుస్తాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా పూర్తి చేస్తే మళ్ళీ ఇక్కడ ఇచ్చిన రైతులు బాగుపడతారు రాష్ట్రానికి ఒక బ్రహ్మాండమైన రాజధాని నిర్మాణం చేసుకునే పరిస్థితి వస్తుంది నేను ఒకటే ఈరోజు ఆలోచిస్తున్న గుండే మెంబర్స్ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తున్న ఈ సభ ద్వారా ఎప్పుడైనా రైతు ఒక పర్పస్ కోసం పబ్లిక్ పర్పస్ కోసం భూమిస్తే ఆ రైతు నష్టపోవు ఆ రైతుకు కూడా లాభం జరగాలి రైతును భాగస్వామి చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒక కాలువకు కావచ్చు ఒక ప్రాజెక్ట్ కావచ్చు ఒక ఇండస్ట్రీకి కావచ్చు దేనికైనా సరే రైతులు ముందుకొస్తే ఒక రోడ్డుకు కావచ్చు దేనికైనా సరే ముందుకొస్తే మనం వాళ్ళని కూడా అకామిడేట్ చేసే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది అందుకే ఇక్కడ మేము తీసుకొచ్చిన పాలసీల మీరు చూస్తే అనేకమైన రకాలుగా తీసుకొచ్చాం ఇందులో ప్రైవేట్ డెవలపర్ ఒక కొంత ల్యాండ్ అయిన నుండి ఒక పార్క్ వేసుకుంటానంటే కాదు నా ల్యాండ్ ఎంత ఉంది మేము ఐదు మంది కలిసి ఒక పార్క్ వేసుకుంటామంటే పర్మిషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం దానికి కూడా ఇన్సెంటివ్స్ ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా వీళ్ళే కాకుండా ప్రైవేట్ డెవలప్ కెన్ ఆల్సో పూల్ ది ల్యాండ్ ఫ్రమ్ అదర్ ఫార్మర్స్ యూ కెన్ స్టార్ట్ ఆన్ ఇట్స్ ఓన్ ఆయనకు కూడా ఇన్సెంటివ్స్ ఇస్తాం ఇంకొక పక్కన పాలసీ ఎన్కరేజ్ చేస్తున్నాం వాళ్ళు ఆ పార్కులోనే ఇండ్లు కడతామంటే ఎంప్లాయీస్ కోసం ఆ ఇండ్లకు కూడా పర్మిషన్ ఇస్తాం లేకుంటే అక్కడ హోటల్ పెడతామంటే దానికి కూడా పర్మిషన్ ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇవన్నిటి వల్ల ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ అవుతుంది ఈరోజు మీకు శ్రీ సిటీ ఉంది శ్రీ సిటీలో మీరు చూస్తే వన్ ఆఫ్ ది బెస్ట్ ఎకో సిస్టమ్ ట్రైనింగ్ సెంటర్ ఉంటుంది అదే సమయంలో కాలేజెస్ ఉన్నాయి హోటల్స్ ఉన్నాయి మార్కెటింగ్ ప్లేస్ ఉంది అన్నీ ఉన్నాయి ఇంకొక పక్క మెట్టెక్ పార్క్ ఉంది మెట్టెక్ పార్క్ మీరు ఒకసారి చూస్తే లెగ్ అండ్ ప్లే మొత్తం షెడ్లన్నీ కడతారు మార్కెటింగ్ చేయడానికి ప్రమోషన్ ప్లేస్ కూడా ఉంటుంది ట్రైనింగ్ ప్లేస్ కూడా ఉంటుంది డబ్ల్యూహెచ్ఓ వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ కూడా పెట్టారు అక్కడ ఇలాంటివన్నీ పెట్టినప్పుడు ఒక ఈజీగా వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి అవకాశాలుంటాయి అలాంటి అవకాశాలన్నీ ఎప్పుడో ఇంతకుముందు చేశాం ఈ రోజు ఇంకా మెరుగైన పాలసీ తీసుకురావాలని ఈ రోజు మీరు చూస్తే అధ్యక్ష హైదరాబాద్ లో ఏదైతే ఆ రోజు జినా వ్యాలీ తీసుకొచ్చాం బయోటెక్నాలజీ పార్క్ పెట్టాం ఐలా లా తీసుకొచ్చాం మనం వాళ్ళ యొక్క సైట్ దగ్గర వరకు అన్ని తీసుకు ఇస్తే నీళ్లు కానీ కరెంటు కానీ ఇవన్నీ మనం అందుబాటులో పెడితే లోపల వాళ్లే చేసుకునే పరిస్థితి పొల్యూషన్ కంట్రోల్ చేసే పరిస్థితి వాళ్లే పర్మిషన్స్ ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చాం దానివల్ల చాలా ఈజీగా ఇండస్ట్రీస్ వచ్చాయి అదే మరి ఫార్మాక్ అదే మరిగా ఇచ్చాం అన్నీ చూసిన తర్వాత అవన్నీ కలిపి మెరుగైనటువంటి పాలసీలు తీసుకొస్తున్నాం దీంట్లో ఇంకా క్రియేటివ్ వివరణ ముందుకు వస్తే వాళ్ళని కూడా ఎన్కరేజ్ చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మోడల్స్లో అయితే మొత్తం నేను చెప్పాను ఇప్పటికే ఒక మోడల్ ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్డ్ టోటల్గా ప్రైవేట్ ల్యాండ్ రెండవ మోడల్ ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్మెంట్ విత్ పార్షియల్ గవర్నమెంట్ ఆర్ ఏపీఐసి ల్యాండ్ ఈ రెండు కలిపి ఆయన ప్రైవేట్ ల్యాండ్ మూడో మోడల్ వచ్చి ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్మెంట్ విత్ కంప్లీట్ గవర్నమెంట్ ఏపీఐసి స్మార్ట్ ల్యాండ్ నాలుగో మోడల్ వచ్చి ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీస్ డిసిగ్నేటెడ్ ఆర్ ఏపీఐసి ఆర్ ఏపీఎంఎస్ ఎంఈడిసి ఇవన్నీ కలిపి డిఫరెంట్ మోడల్స్లో ఇండస్ట్రియల్ పార్కులు పెట్టడానికి ముందుకు పోతున్నాం ప్రభుత్వం ముఖ్యమైన ఉద్దేశం ఇండస్ట్రీస్ రావాలి వ్యవసాయంతో సమానంగా ఇండస్ట్రీస్ కూడా వచ్చి మన రాష్ట్రంలో ఉండే మన యువతకు ఉద్యోగాలు రావాలని ఏకైక ద్వేయంతో ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇక్కడ కూడా అధ్యక్ష పాలసీల మీద చూస్తే ఎవరు ఏ మోడల్లో వచ్చినా అప్ ఫ్రంట్ ఇన్సెంటివ్ ఇన్క్లూడింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జిబిషన్ ఆఫ్ నాలా అదే మరి సీఎల్ ఛార్జెస్ లేఅవుట్ అప్రూవల్ ఫీజ్ స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అన్ని కూడా ఎగ్జిబిట్ చేస్తాం అదే మరి మైల్ స్టోన్ ఇన్సెంటివ్స్ ఏ పని చేస్తా ఉంటే దాన్ని బట్టి ఇన్సెంటివ్స్ అన్ని ఇస్తాం నానో అండ్ ఎంఎస్సీ అయితే క్యాపిటల్ సబ్సిడీ ఐదు లక్షల రూపాయలు ఇస్తాం లార్జ్ అండ్ మెగా పార్క్స్కి అయితే ఒక ఎకరాకు మూడు లక్షల రూపాయల చొప్పున ఇన్సెంటివ్స్ ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను